హీరోయిన్ రెడీగా వెయిట్ చేస్తుందా? ఇప్పుడు హీరో రెడీ అవుతారు చూడండి.
Hey Anil, hi.
పిలిచిందా? పిల్ల పిలిచిందా? Hey hi, what's up? ఏంటి ఇక్కడ ఇలాగా? What are you doing?
నాన్నగారు గురించి వెయిటింగ్. నువ్వేంటి ఇక్కడ?
Cool, waiting for my friends యార్. చెత్తగాళ్ళు ఒక్కడు టైంకి రారు. హే శీతల్, మనకు కొంచెం టైం ఉంటే shall we go and grab coffee?
No యార్, నాన్నగారు ఆల్రెడీ బయలుదేరారు, ఆల్రెడీ వస్తున్నారు.
సరే, సాయంత్రం పార్టీకి వస్తున్నావు కదా.
పార్టీ? నో యార్, నాకెవరు తెలియదు కదా.
Don't be silly, Anil is here, problem is clear. నువ్వు వస్తేనే కదా అందరికీ పరిచయం అయ్యేది. One stop for all the friends. అయినా ఇదే మందు పార్టీ కాదు, జస్ట్ ఫీల్ ఫ్రీ.
నాన్నగారు.
వచ్చారా మా father కాట్రే.
Hi dad, this is my friend Anil.
Hello sir, good evening.
Hello Babu, lift కావాలా?
వద్దు అంకుల్, శీతల్ మీకోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది. నేను జస్ట్ కంపెనీ ఇస్తున్నాను అంతే. By the way uncle, if you don't mind, Sheetal ఒకసారి సాయంత్రం పార్టీకి పంపరా please? Please uncle, please.
Anything special?
Yes uncle, మన college science club is winner in the competition, so celebration.
Sure sure, మేము రావచ్చా?
అయ్యో అంకుల్, మీరు అది అనుకున్నంత పెద్ద పార్టీ ఏం కాదు, జస్ట్ స్మాల్ గెట్ టుగెదర్ అంతే. Just tea and snacks, that's all.
ఏంటమ్మా, what have you decided?
మీరు పర్మిషన్ ఇచ్చారు కదా. Okay, I'll come.
Thanks uncle, బతికించారు.
Rama, బండెక్కు.
Okay, bye Anil, see you at the party.
Bye కాదమ్మా, ముందు నువ్వు రా, లేకపోతే నేను జఫాగాడిని అయిపోతాను. అసలుకే బోల్డ్ బెట్ కాసు. జాగ్రత్త అంకుల్, త్వరలో నేను మీకు అల్లుడిని అయిపోవాలి. ఈ అదలు చూస్తే మనం సాయంత్రం బెట్టింగ్ కోసం కానీ ఈ పిల్ల వస్తుందంటావా? వస్తే పండగ.
లిఫ్ట్ ఇస్తావా? లిఫ్టు ఉండు, నీ పని చెప్తా.
హే, నేనే నంబర్ వన్. అరే అరే అయ్యో అరే అయ్యో సత్యంరా.
తిక్క కుదిరింది.
ఏమైంది వారిని అంకమ్మ అనుకున్నా చేసిన పాపం ఊరికే పోదని. కర్మరా బాబు.
హాయ్ చక్రి, ఏంటి సంగతి? టైర్ పంచరా లేక ఎవరైనా గాలి తీసారా?
అయ్యో ఏం లేదు, టైం బ్యాడ్ అంతే.
సో స్వీట్, చూస్తుంటే బాధగా ఉందిరా. One second Chakri, ఛ, ఏం బాగా రాలేదు. చక్రి, నీ దగ్గర ఏదైనా మంచి ఫోటో ఉంటే ఇస్తావా?
గ్రాచారం ఎం కుడిస్తే ఎలాగే ఉంటుందంట. వన్ సెకండ్, ఇది ఓకేనా?
ఎప్పటిది?
నా చిన్నప్పుడు.
So sweet. నువ్వు అసలేం మారలేదు. One second.
ఏంటిది?
ఒరే పుల్లయ్య, దీన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్ అంటారా?
వా, నాకేనా?
లేదు, మహేష్ బాబుకి. ఇప్పటి నుంచి మనం friends, friends for ever.
Thank you darling.
Friendship band కట్టి వన్ సెకండ్ కూడా అవ్వలేదు, అప్పుడే డార్లింగ్ అనేస్తావా?
అంటే నాకు అలవాటు, నచ్చిన వాళ్ళని అలాగే పిలుస్తుంటాను.
సరే సరే, నీ ఫోటో నా దగ్గర ఉంది, నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ నీ దగ్గర ఉంది, దీంతో అడ్జస్ట్ అయిపోతాలే. బాయ్.
అరే అరే లక్ష్మి, లక్ష్మి వారిని ఏంటో ఇదేదో పిచ్చి పిల్లలా ఉంది. ఏమోరా బాబు.
Brothers and girls, we are proud once again. రెండోసారి కూడా ఈ సైన్స్ కప్ మనదే.
మాటల తర్వాత బాబు, ముందు ఆగని.
కూడా మనదే అవ్వాలి.
ఎస్, వచ్చే సంవత్సరం కూడా కప్పు మనదే కావాలి. Three cheers.
మరి ఫ్రెష్ టాలెంట్ ఉన్న టాలెంట్ కలిస్తేనే కదా వచ్చే ఏడాది కూడా కప్పు మనదవుతుంది.
కాలేజ్ పరువు మనం నిలబెట్టాలి.
అబ్బా, రేపటి సంగతి ఇప్పుడు ఎందుకు?
సోదా తాగమ్మా.
సంగతి ఇప్పుడు ఆలోచిద్దాం. Let's enjoy the party.
Cheers.
పాప పార్టీ అంట.
చక్రి, ఎక్కట్లేదు ఎక్కట్లేదు ఎక్కువ తాగావు, అవుట్ అయిపోతావు.
ఏంట్రా బాబు, నువ్వు తాగితే నాకు ఎక్కిపోతుంది.
ఈ రోజు మీ అందరికి నేను సర్ప్రైజ్ ఇస్తున్నాను. నా డార్లింగ్, నా జిగర్ కట్టు కూడా ఇక్కడికి వస్తుంది.
ఎవర్రా? ప్రియాంకనా?
శీతల్ రా.
Think of the devil, here she comes. దయ్యం పిల్ల వచ్చింది రోయ్.
Coming baby. Hi Sheetal. Hi, please come. ఎదవలు mind block అయిపోయింది.
Hi boys.
Sheetal, these are my friends.
ఎవరు వీళ్ళేనా చెత్తనా కొడుకులని పొద్దున్నావు? చక్రి, నాకు ఆల్రెడీ తెలుసు.
ఓహో.
Morning, sorry sorry.
No problem. ఈ అదవేషాలు నాకు తెలుసు. మార్నింగ్ లిఫ్ట్ ఇచ్చింది ఇటే కదా.
So sweet, thanks Chakri. Anil, నువ్వన్నట్లు మీ ఫ్రెండ్స్ ఏం అలా కాదు, బట్ వెరీ నైస్ గ్యాంగ్.
ఏయ్, సాఫ్ట్ డ్రింకా లేక హాట్?
బాబు, మీరా డ్రింక్స్ లో ఏం కలుపుతారో నాకు తెలుసు. I take water, okay? చలో. Hello, I'm Sheetal.
Hi.
ఎలా ఉన్నారు? How's the party going on?
ఏంటి లేటు?
చూసారా, వీడు మన ఫ్రెండ్షిప్ పైన ఒపీనియన్ ఎలా హైలైట్ చేసి చెప్తున్నాడు.
ఒక్క పోరి కోసం మమ్మల్ని అనుకుంటావా చెప్పు?
రే అమ్మాయిలు ఎవరు వస్తారు రే పోతారా, మన ఫ్రెండ్షిప్ ఫిక్స్ రా, అర్థం చేసుకుంటారు రే.
అది కాదురా, నేను ఇన్వైట్ చేస్తే రానంది, మరి నువ్వు ఇన్వైట్ చేస్తే ఎలా వచ్చిందిరా?
That is Anil, కొంచెం క్లాసు కొంచెం మాసు మిక్స్ చేసి రుద్దా అంతే.
టూ మచ్ రా, నువ్వు జీనియస్ రా.
పొగడద్దు రే, డ్రింక్స్ తీసుకొస్తానుండు.
అరే బ్లాక్ ఈడెక్కడికి వెళ్తున్నారా?
చక్రే
ఏ ఒక్కసారి రావే.
హాయ్ రా.
హాయ్.
ఏంట్రా పార్టీకి రానన్ను, మరి సర్ప్రైజ్ ఏంటి?
అలా కాదురా, మీ వాడు సరిగ్గా మా డాడీ ముందు నన్ను ఇంప్రెస్ చేశాడు.
అంటే నేను సిన్సియర్గా పిలిస్తే రానన్నావు, కానీ వాడు ఇంప్రెస్ చేసి వచ్చావా?
అలా కాదు.
గ్రేట్ రా.
వామ్మో, నీకు ఎక్కువైనట్లుందిరా. అనిల్, ఒరే అనిల్,
ఇప్పుడు వాళ్ళెందుకురా?
ఏంటి శీతల్?
నేనున్నా.
మీ వాడు ఫుల్ ఎత్తేసినట్టున్నాడు రా.
బాబు మళ్ళీ మొదలు పెట్టావా?
అరే అలా కాదురా, శీతల్ని నేను ఇన్వైట్ చేశాను కదా, అప్పుడు రానుంది. నువ్వు ఇన్వైట్ చేస్తే అదేంట? చూసారా, ఇప్పుడు కూడా సారీ చెప్పకుండా వెళ్ళిపోయింది.
రే పదరా.
అరే మామ వదిలేరా.
రే అనవసరం చేతులు తీసుకొచ్చా.
ఒక ఫ్రెండ్ గా పిలిచాను కదరా. ఏంట్రా మీరు చెప్పండి రా.
పదండి చెప్పండి రా.
అరే నేను అంత తాగలేదురా.
అనవసరంగా చేతులు తీసుకొచ్చాను.
ఏం కాదురా.
అందుకే థమ్స్ అప్ లో మందు కలిపోతాను.
అరే మందు కాదు బే. ఏంట్రా మందు? నాకెందుకురా మందు?
రే పదరా, అనవసరం తీసుకొచ్చా.
ఏ, పదరా, పోదా ఇంటికి.
రే ఏ నార్మల్ గానే ఉన్నారా?
మొత్తం ఫ్లాప్.
తీసుకెళ్తా ఉండండి.
ఏ నేను ఇంటికి వెళ్తారా రే?
రే నీకు ఎక్కువైంది పదా.
ఏ కావాలంటే ఏ కావాలంటే దొరే నువ్వు నాతో రారా, నువ్వు రా.
నేను తీసుకెళ్తున్నారండి.
పద. ఏ, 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 ఆగు, రే.
ఈ మందు కనిపెట్టాడు ఓడగాని మామా, ముందు వాడిని వేసుకోవాలరా.
అసలైన కిక్కు మందులోనే ఉందిరా, అది లవ్ అయినా గడిది గుడ్ అయినా.
అవునా మామా? ఏంట్రా శీతలంట పడుతున్నావు? ఇంకా దాని మీద చెయ్యలేదు.
అప్పుడు కొంప కొంప కోలేరేదురా.
ఏంటోరా, నేను ట్రై చేద్దామంటే ట్రాఫిక్ ఎక్కువ అయిపోయిందిరా. ఈ వెంట పడితే మనకు బొక్కే.
రే శీతల్, శీతల్ నా జాన్ రా.
అబ్బాబో మా నాయనే ఎప్పటి నుంచమ్మా?
జిగర్ కా తుకుడా రా. ఏమోరా, బట్ I really like.
పద పద, టైం అయిందో వెళ్ళిపోదాం. ఎవ్రీథింగ్ will fine రా. ఏందిరా బాగా?
ఏంటి లవ్వా? వాడంటే అంత ఇష్టం ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా. I'm sorry, ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేయలేను. ఎందుకంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్. వాడేంటో ఎలాంటోడో నాకు బాగా తెలుసు. కానీ ఎప్పటి నుంచో తెలుసు అని ఫీలింగ్. మర్చిపోవే, వాడికి సరైనోడు కాదు.